మరోసారి పార్టీ నిర్ణయంపై రాజాసింగ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. గౌతమ్ రావుకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడాన్ని రాజాసింగ్ తప్పుపట్టారు. పరోక్షంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై రాజాసింగ్ విమర్శలు గుప్పించారు. అన్ని పోస్టులు మీ నియోజకవర్గానికే ఇస్తారా అంటూ ప్రశ్నించారు. మిగతా పార్లమెంట్లో బీజేపీ కార్యకర్తలు, నాయకులు లేరా అని ప్రశ్నించారు. మీకు గులాంగిరి చేసేవారికే పోస్టులు, టికెట్లా ఇస్తారా, గులాంగిరి చేయని వారిని పక్కన పెడతారా అంటూ రాష్ట్ర బీజేపీ నాయకత్వంపై రాజాసింగ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజాసింగ్ మరొక BJP MLA Rajasingh మరోసారి పార్టీ మీద అసంతృప్తి వ్యక్తం చేశారు. అసంతృప్తి రాగం వినిపించారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి అజయ్ అడిగి తెలుసుకుందాం. అజయ్,
మనం చూసుకోవచ్చు, గత కొంతకాలంగా ఎమ్మెల్యే రాజాసింగ్ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. తాజాగా మరోసారి ఆయన పార్టీ నిర్ణయాన్ని అయితే వ్యతిరేకిస్తూ ధిక్కార కామెంట్స్ అయితే చేసినటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. అయితే ఈరోజు బీజేపీకి సంబంధించినటువంటి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కోటాలో హైదరాబాద్ ఎమ్మెల్సీ సంబంధించినటువంటి అభ్యర్థిని జాతీయ నాయకత్వం గౌతమ్ రావును ప్రకటించింది. ఆ గౌతమ్ రావు అభ్యర్థాన్ని అభ్యర్థిగా ప్రకటించడాన్ని రాజాసింగ్ వ్యతిరేకిస్తూ ఒక మెసేజ్ని అయితే మీడియాకు విడుదల చేసినటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. అన్ని పోస్టులు మీ పార్లమెంట్స్ పరిధిలో ఉన్నటువంటి వారికే వస్తాయా? పార్లమెంట్లో మిగతా పార్లమెంట్లో బీజేపీ కార్యకర్తలు, సీనియర్ లీడర్లు కానీ అధికారులు కానీ కలవడట్లేదా అంటూ ఆయన రాష్ట్ర నాయకత్వాన్ని క్వశ్చన్ చేసినటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. మీ గులాంగిరి చేసే వాళ్ళకే పోస్టులు, టికెట్లు, మిగతా వాళ్ళ గులాంగిరి చేయరు కాబట్టి అందుకోసమే వాళ్ళను పక్కన పెడుతూ వస్తున్నారా అంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి సందర్భం కనబడుతుంది. తాజాగా చూసుకున్నట్లయితే మీ మీ మనిషి నా మనిషి అంటూ ఇంకెన్ని రోజులు తమాషాలు చేస్తారు? ఆ బీజేపీలో ఉన్న పెద్ద నాయకులకు మేకప్ వేసే వారికి కానీ, ఆఫీస్ టేబుల్స్ తూడ్చే వారికి, స్టాఫ్ లాంటి వారికి కానీ పెద్ద పెద్ద పోస్టులు, పెద్ద పెద్ద టికెట్లు ఇస్తారా అంటూ కూడా ఆయన కామెంట్ చేసినటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. గత కొంతకాలంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వం కానీ జాతీయ నాయకత్వం కానీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు, చేస్తున్నటువంటి కార్యక్రమాలకైతే ఆయన దూరంగా ఉంటున్నాడు. అదేవిధంగా ముఖ్యంగా జిల్లా అధ్యక్షుల విషయానికి వస్తే గోషామహల్కి సంబంధించినటువంటి ఏరియాలో ఏదైతే గోల్కొండ జిల్లా ఉంటుందో ఆ అధ్యక్ష ఆ పదవి తన ఆ వ్యక్తికి కాకుండా, తాను సూచించిన వ్యక్తికి కాకుండా వేరే వ్యక్తికి ఇవ్వడం నుండి ఆయన బరస్ట్ అవుతూ వస్తున్నాడు. ఆ తర్వాత వరుసగా ఇటు బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా వ్యతిరేకిస్తూనే వస్తున్నాడు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా సైతం ఆయన ఘాటు వ్యాఖ్యలు అయితే చేసినటువంటి సందర్భం కనబడుతుంది. రాష్ట్ర నాయకత్వాన్ని ఎప్పటికప్పుడు ఆయన క్వశ్చన్ చేసుకుంటూ వస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఈ రోజు కూడా ఇండైరెక్ట్ గా మీ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి వారికే టికెట్లు ఇస్తారా, మీ అనుచరులకే టికెట్లు ఇస్తారా అనడం ద్వారా ఇటు కిషన్ రెడ్డిని కూడా ఇండైరెక్ట్ గా టార్గెట్ చేసినట్టుగా అయితే కనబడుతుంది. గతంలో కూడా ఇటు బీజేపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులను ఆ నలుగురు నాయకులు అంటూ కూడా ఆయనే కామెంట్ చేసినటువంటి సందర్భం కనబడుతుంది. గతంలో ఆయన అరెస్ట్ అయిన సందర్భంలో, పీడీ యాక్ట్ పెట్టిన సందర్భంలో నాకు అన్నగా ఉన్నటువంటి అండా ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియడం లేదు అంటూ మరొక సీనియర్ నేత బండి సంజయ్ని ఇండైరెక్ట్ గా కామెంట్ చేసినటువంటి సందర్భం కూడా కనబడుతుంది. ఇటు డాక్టర్ లక్ష్మణ్ను, బండి సంజయ్ని, కిషన్ రెడ్డిని ఎప్పటికప్పుడు క్వశ్చన్ చేసుకుంటూ వస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూడొచ్చు. అయితే ఎక్కడ కూడా వాళ్ళ పేర్లు తీసుకోకుండా ఇండైరెక్ట్ గా సీనియర్ నాయకులు అంటూ వాళ్ళ పేర్లు వచ్చే విధంగా అంటే ఇండైరెక్ట్ గా చెప్తూ వస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఈ రోజు మరోసారి బీజేపీ జాతీయ నాయకత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, ముఖ్యంగా గౌతమ్ రామ్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా హైదరాబాద్ స్థానిక సంస్థల కోటాలో నిలబెట్టింది. ఈ పేరు ప్రకటించగానే ఆయన దాన్ని కోట్ చేస్తూ మీ మీ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి వ్యక్తులకే టికెట్లు ఇస్తారా, మీకు సేవ చేసే వారికే టికెట్లు ఇస్తారా, మిగతా వారికి ఇవ్వరా, మిగతా పార్లమెంట్లో ఉన్న వాళ్ళు నాయకులు, అధికారులు, కార్యకర్తలు వాళ్ళు మీకు కనబడడం లేదా, గుర్తించట్లేదా అంటూ కూడా క్వశ్చన్ చేసినటువంటి సందర్భం కనుక కనబడుతుంది. అయితే రాజాసింగ్ ఈ విధంగా పార్టీ నిర్ణయాలను ఎందుకు క్వశ్చన్ చేస్తున్నాడు ఏంది అనే దానిపైన ఇప్పటికీ పార్టీ నేతలకు కూడా అందుచిక్కడం లేదు. గత కొంతకాలంగానైతే ఆయన వరుసగా కమెంట్ చేస్తున్నటువంటి సందర్భం, ఎవరు కూడా ఆయనను ఎందుకు కమెంట్ చేస్తున్నారంటూ ఆయన ఆయనను సంప్రదించిన వారు కూడా లేరు అన్నట్టుగా అయితే రాజాసింగ్ కూడా చెప్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఆయన పార్టీ పైన విమర్శలు చేస్తున్నటువంటి సందర్భంలో కూడా ఆయన తోటి చర్చలు జరిపేందుకు కూడా ఎవరు వెళ్ళడం లేకపోవడంతో కూడా ఆయన మరింత ఇరిటేట్ అయి మరింత ఫ్రస్ట్రేషన్ కూడా ఇలాంటి కామెంట్ చేస్తున్నారన్న చర్చ కూడా సాగుతుంది.
Okay okay Ajay.